నేనింతే, నేనిలాగే ఉంటా, ప్రశ్నిస్తుంటా. తనను పవన్ కోవర్ట్ అనడంపై జోగయ్య ఆవేదన. నా పార్టీ నా ఇష్టం, నేను ఇలాగే నడుపుతా, నచ్చిన వాళ్లే ఉండండి, లేని వాళ్ళు వెళ్ళిపోండి అంటూ pawan kalyan చేసిన వ్యాఖ్యల మీద కాపు నాయకుడు చేగుండి హరిరామజోగయ్య ఆవేదన చెందారు. ఈ మేరకు ఆయన ఇంకో లేఖను సంధించారు. janasena బాగు కోసం మా కాపుల ప్రయోజనాలు కాపాడేందుకు నేను ఇస్తున్న సలహాలు మీకు నచ్చినట్లు లేవు. chandrababu సీఎం, వేరే వాళ్లకు అవకాశమే లేదు అని లోకేష్ చేసిన ప్రకటనను ఖండించినందుకు నేను వైసీపీ కోవర్ట్నా? జనసేనకు 40 నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థులు ఉంటే 24 సీట్లు ఇచ్చారు. ఈ ఘోరాన్ని ప్రశ్నించినందుకు నేను వైసీపీ కోవర్ట్నా? janasena మద్దతు లేకుండా tdp గెలవడం అసాధ్యం. అసాధ్యం కాబట్టే chandrababu మీతో జతకట్టారు. ఎన్నికలు అయ్యాక chandrababu మీకు ప్రాధాన్యం ఇస్తారని నమ్మకం లేదు. కూటమి గెలిస్తే chandrababu జనసేనను క్రమేపీ నిర్వీర్యం చేసి లోకేష్ను ముఖ్యమంత్రిని చేస్తారనే భయం జన సైనికుల్లో ఉంది. అందుకే పవన్ కళ్యాణ్కు గౌరవం దక్కాలని నేను డిమాండ్ చేయడం నేరమా? మిమ్మల్ని ప్యాకేజీల స్టార్ అంటూ వెక్కిరిస్తుంటే ఆ ప్రచారాన్ని chandrababu, లోకేష్ ఎందుకు ఖండించరు? మిమ్మల్ని వాడుకోవాలని tdp చూస్తోంది. ఆ కుట్ర మీరు గుర్తించడం లేదు. మీకు నచ్చినా లేకున్నా మిమ్మల్ని కాపాడుకోవడం నా విధి. నేను చచ్చే వరకు నా ప్రవర్తన ఇలాగే ఉంటుంది అంటూ జోగయ్య లేఖలో తన ఆవేదనను పంచుకున్నారు.